సాధారణంగా పత్రికలు అంటే కొద్దో గొప్ప సామాజిక బాధ్యత ఉండాలి. సాధారణంగా ఈ రోజుల్లో పత్రికలు అంటే సరే ఏదో పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయనే ఇది ఉందనుకోండి. ఇక సాక్షి లాంటి పత్రికలు అయితే వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించడం కాదు, స్వయంగా అది జగన్మోహన్ రెడ్డి పత్రికే. అంటే తనకు తాను డొప్పేసుకోవడం కోసం పెట్టుకున్నటువంటి పత్రిక. సరే, పత్రిక ఏదైనప్పటికీ నేను ఇందాకే చెప్పినట్టుగా కొద్దిగా సామాజిక బాధ్యత ఉండాలి, సామాజిక స్పృహ ఉండాలి. కనీసం అప్పుడప్పుడైనా సాక్షి లాంటి పత్రికలు నిజాలను నిర్భయంగా ఒప్పుకునే మనస్తత్వం ఉండాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి అయితే డబ్బా వేస్తారు, అదే chandrababu గారి హయాంలో జరిగితే మాత్రం భూతద్దంలో పెట్టి తప్పులాగా చూపిస్తారు. విషయం ఏంటంటే నిన్న సాక్షి పత్రికలో ఒక రాత రాశారు. ఏమంటే పరదాల మధ్యన chandrababu పర్యటన. వాస్తవానికి ఆయన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కోసం పెదాపురంలో పర్యటించారు. అక్కడ ఒక 100 మీటర్ల పాటు ఒక ర్యాలీ కూడా, ఫ్లెక్సీ పట్టుకుని సామాజిక బాధ్యతతో భాగంగా ఒక ఫ్లెక్సీ పట్టుకుని ఒక ర్యాలీ కూడా నిర్వహించారు. ఆ సమయంలో ఒక పక్క ఫ్లెక్సీలు కట్టారు. ఆ ఫ్లెక్సీలన్నీ కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు. అవి కూడా దారి పొడవునా కట్టలేదు, ఏమన్నా ఒక 50 మీటర్లు కడితే కట్టారేమో. దానికి ఏం చేశారు తెలుసా సాక్షి? ఇక్కడే దిక్కుమాలిన తెలివి ఉపయోగించడంలో సాక్షి తర్వాత ఎవరైనా. సాధారణంగా ఫ్లెక్సీలు అంటే మనం ముందు నుంచి చూస్తాం కదా, సాక్షి వెనక నుంచి చూసింది. వెనక నుంచి ఒక ఫోటో తీసుకుని, వాస్తవానికి అవి ఫ్లెక్సీలాగా కనపట్ల, వెనక నుంచి ఫోటోలు తీసేటప్పటికి అంతా బ్లాక్ ఏదో క్లాత్ కట్టినట్టు ఫీల్ వచ్చేసింది. వెనక నుంచి ఒక ఫోటో తీసి పరదాల మాటున chandrababu naidu అని చెప్పి సాక్షిలో రాశారు. ఫ్లెక్సీలకి పరదాలకి తేడా తెలియదా వీళ్ళకి? జర్నలిజం అంటే మరీ ఇంత దిగజారిపోవాలా? chandrababu గారి మీద బురద జల్లటం కోసమో లేదా ఆయన ఏదో ప్రజల్లో భయపడ్డాడని చెప్పడం కోసమో ఫ్లెక్సీలను కూడా పరదాలని రాశారు. అవి chandrababu గారు వస్తున్నారని పెట్టిన ఫ్లెక్సీలు, అంతేగాని chandrababu గారికి మనుషులు కనపడకూడదనో లేదా chandrababu గారికి ప్రజలకి మధ్య ఏదో అడ్డం పెట్టాలనో పెట్టిన ఫ్లెక్సీలు కాదు. దరిద్రం ఏంటంటే రెండో పక్క ఫ్లెక్సీలు కూడా లేవు, ఒక పక్క రోడ్డు అంతా ఖాళీయే, ఒక పక్క మాత్రమే ఫ్లెక్సీలు నిలబెట్టారు. అది కూడా chandrababu గారు ఎంత లెక్క అయితే ఈ వాక్ చేస్తున్నారో అంత లెక్క ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దానిని సాక్షిలో పరదాలు అని రాశారు. సరే, ఒకవేళ ఏదైనా పొరపడి తెలియక రాస్తే సరే పొరపాటు ఉంటారులే, మనకు కూడా అలాగే కనపడుతుంది కదా అనుకోవచ్చు. అదే మ్యాటర్లో కింద మళ్ళీ ఫ్లెక్సీలని రాశారు. పైనేమో పరదాలని పెట్టాడు, కిందేమో ఫ్లెక్సీలని రాశాడు. మరి జర్నలిజం అంటే మరి ఇంత దిగజారిపోవాలా? నేను భారతీరెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలంటే మరి ఇంత దిగజారిపోవాలా? 5 ఏళ్ల పాటు జాకీలు వేస్తే జగన్మోహన్ రెడ్డికి పెద్ద పెద్ద జాకీలు పెట్టి లేపితే 11 సీట్లకు పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎల్లవేళ ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. మరి కాకపోతే ఎందుకనో సాక్షిలో 5 ఏళ్ల పాటు డప్పు కొట్టినా మనకు వచ్చింది 11 సీట్లేనంటేనే అక్కడే అర్థమవుతుంది ప్రజలు సాక్షిని నమ్మలేదు, సాక్షిలో ప్రచారం చేసే అవాస్తవాలను ప్రజలు నమ్మే పరిస్థితి లేదని కదా. మరి అలాంటప్పుడైనా సాక్షి మారాలి కదా. ఓహో, మనం ప్రతిసారి అబద్ధం చెప్తే ప్రజలు కూడా మనల్ని నమ్మట్లేదు. సాక్షి పేపర్ను టిష్యూ పేపర్ అంటారు, ఎందుకంటే దేనికి పనిచేయదు అందులో. ఏదో ఎవరో గతంలో ఒక టీడీపీని అది చెప్పాడు, సాక్షిలో వారమోనో తారీఖు తప్ప మిగతా అన్ని అబద్ధాలే. నిజంగానే మిగతా అన్ని అబద్ధాలు. అందులో ఏం రాశారో చూడండి ఒకసారి సాక్షిలో నిన్న.
ఇది నిన్న సాక్షిలో వచ్చినటువంటి వార్త. ఇక్కడ చూడండి ఏం రాశారు, పరదాల మాటున chandrababu పర్యటన అని రాశారు. ఈ ఫ్లెక్సీలకు వెనక పక్క ఫోటో తీసి పెట్టారు. ఇది ఫ్లెక్సీలకు వెనక పక్క, ఫ్రంట్ సైడ్ నేను చూపిస్తా, వేరే ఫోటో ఉంది నేను చూపిస్తా. ఇది ఫ్లెక్సీలకు వెనక సైడ్ పెట్టినటువంటి ఫోటో. ఎవడైనా రోడ్డుకు అటుపక్క తీసుకుంటాడా? chandrababu గారు నడిచే మార్గంలో ఫోటో తీసుకుంటాడా? chandrababu గారు నడవని మార్గంలో పక్కన ఫోటో తీసుకుంటాడా? అంటే chandrababu గారు ఫ్లెక్సీలను అడ్డం పెట్టుకుని వెళ్తున్నాడు కాబట్టి దాన్ని పరదాలని ప్రచారం చేయాలనేది ఉద్దేశం. ఇక్కడ ఏం రాశాడు చూడండి, ఇక్కడ పరదాలనే కదా రాశాడు, పరదాలనే కదా రాశాడు. మళ్ళీ కిందకు వచ్చాక ఏం రాశాడో చూడండి. ఇక్కడ చూడండి, chandrababu పాదయాత్ర చేసిన 100 మీటర్ల దూరం అంతా రెండు వైపులా ఫ్లెక్సీలతో మూసివేశారని రాశాడు. ఇక్కడ ఫ్లెక్సీలని రాశాడు. ఇక్కడ కూడా ఇంకో అబద్ధం ఏంటో తెలుసా? రెండు వైపులా మూసేశారు అనేది అబద్ధం. రెండు వైపులా chandrababu గారు మూసేశారు అనేది అబద్ధం. ఒకవైపు మాత్రమే ఫ్లెక్సీలు కట్టారు. మరి ఇక్కడ ఫ్లెక్సీలు అని రాసిన సాక్షి ఇక్కడ పరదాలని ఎలా రాసింది? ఇంత దిక్కుమాలిన జర్నలిజం ఎలా చేయాలనిపిస్తుందో భారతీరెడ్డికి నాకు అర్థం కావట్లా. నేను భారతీరెడ్డిని అడుగుతా, ఎందుకంటే నువ్వే కదా నడిపేది. నువ్వు ఇక్కడ ఫ్లెక్సీలని రాసి ఇక్కడ పరదాలని ఎలా రాసావు? అదేదో పోనీ chandrababu గారు ఫ్లెక్సీలు అడ్డం పెట్టుకుని వెళ్ళాడని ఇక్కడ రాయొచ్చు కదా, ఫ్లెక్సీలను రాయొచ్చు కదా. అంటే ఫ్లెక్సీలకి పరదాలకి తేడా తెలియని దౌర్భాగ్య పరిస్థితుల్లో సాక్షి ఉందా? ఇంత దిగజారిపోవాలా? ట్రాఫిక్ గురించి రాశాడు, జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు chandrababu naidu. ఇక్కడ ఏం రాశాడు చూడండి, సీఎం chandrababu naidu పెద్దాపురం పర్యటన శనివారం కట్టుదిట్టమైన ఆంక్షల నడుమ పరదాల మాటున సాగింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా ర్యాలీకి chandrababu హాజరయ్యారు. ర్యాలీ అనంతరం అక్కడ డ్రైన్లను సీఎం పరిశీలించాడు. వాటి నిర్మాణం ఉపయోగం గురించి ఆ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారని రాశారు. సరే, ఎక్కడైనా ఒకవేళ సీఎం గారు వస్తున్నారని చెప్పి ఎక్కడైనా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ట్రాఫిక్ ఆపితే ఆపుండొచ్చు, అదేమీ కొత్తగా జరిగేది కాదు. వీలైనంత వరకు chandrababu గారు ట్రాఫిక్ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దనే చెప్తున్నారు. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఎక్కడైనా ఆపితే ఆపుండొచ్చు. దాన్ని కూడా భూతద్దంలో పెట్టి రాశారు. దీని వాస్తవ ఫోటో నేను చూపిస్తా చూడండి. సో ఇక్కడ చూడండి, ఇదిగో సాక్షిలో శ్రీధర్ అవుతూ ఇడికి మొన్న ఏదో పోస్ట్ కూడా ఇచ్చారు. సాక్షి వైసీపీ తరఫున ఏదో పోస్ట్ కూడా ఇచ్చారు. సో ఇలా పరదాల మాటని సాక్షిలో వేసిందని ఇలా వైసీపీ ప్రచారం చేసుకుంది. వాస్తవానికి ఇదిగో ఒక పక్క మాత్రమే పరదాల ఫ్లెక్సీలు కట్టారు. సో రెండో పక్క ఎక్కడైనా ఫ్లెక్సీలు ఉన్నాయా? chandrababu గారు వాక్ చేస్తున్నారు, ఒకసారి చూడండి, లైవ్లో చూడండి. రెండో పక్క ఎక్కడైనా ఉన్నాయా? మరి ఇందా సాక్షిలో ఏమని రాశాడు? రెండు పక్కల మూసేశారని రాశాడు. రెండో పక్క మొత్తం ఓపెన్ కదా, రెండో పక్క పెట్టలేదు కదా, ఏం అడ్డం పెట్టలేదు కదా. పైగా ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారు? chandrababu గారు ఏమైనా పోలీసులను అడ్డం పెట్టుకుని జనాన్ని దూరం పెట్టి నడిచాడు ఆయన? ఏమన్నా దూరం పెట్టి నడవలేదు కదా. సాక్షి ఉద్దేశం ఏంటి? పరదాలు అడ్డం పెట్టుకుని chandrababu naidu వెళ్ళాడంటే జనాన్ని రానివ్వలేదని కదా అర్థం. మరి ఇక్కడ ఎంత జనం ఉన్నారు ఒకసారి చూడండి, ఒకసారి ఎంత జనం ఉన్నారు ఒకసారి చూడండి. మరి ఎలా వచ్చారు వాళ్ళంతా? ఇది నిన్న ఫ్యాక్ట్ చెక్ లో వేసినటువంటి వీడియో ఇది, అంటే ఒరిజినల్ వీడియో ఇది. ఇది సాక్షిలో వెనక పక్క తీసి ఫోటో ఇది. ఫ్లెక్సీలు వెనక పక్క ఫోటో తీసి chandrababu గారు పరదాలు. అసలు పరదాలు ఏంటో నేను చూపించనా?
జగన్మోహన్ రెడ్డి చరిత్ర గురించి సాక్షి పాపం 5 ఏళ్ళు మర్చిపోయినట్టుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పాపం కళ్ళకు కనపడలేదేమో. బట్ అసలు జగన్మోహన్ రెడ్డి ఎలా వెళ్ళాడో, ఇప్పుడు chandrababu గారు ఎలా ఉన్నారో నేను చిన్న ఎగ్జాంపుల్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇవి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో, మీరు మళ్ళీ chandrababu గారు అనుకుంటారేమో, ఇక్కడ రాశారు చూడండి, కడప నగరంలో ముఖ్యమంత్రి జగన్ సోమవారం పర్యటన అని. ఇది పాత ఫోటోనే, కాకపోతే జగన్మోహన్ రెడ్డి తన సొంత జిల్లా కడపలో ప్రయాణించడం కోసం ఇదిగో ఇలా మొత్తం క్లాత్ కట్టేశారు, మొత్తం క్లాత్ కట్టేశారు, బారికేడ్లు కూడా పెట్టారు, అది కూడా చూపిస్తాను నేను. సో ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఇదిగో వైసీపీ ఫ్లెక్సీలు సగ్గా చుట్టూ బారికేడ్లు పెట్టి క్లాత్ కట్టారు, బారికేడ్లు పెట్టి క్లాత్ కట్టారు. మనిషి అనే వాడు ఎవరో మీకు కనుచూపు మేరలో కనపడరు. ఇదిగో వాహనాలు ఎక్కడ ఉన్నాయి, వాహనాలు ఎక్కడున్నాయి, మనిషి అనే వాడు ఎవడో మీకు కనుచూపు మేరలో కనపడ్డో. చుట్టూ రెండు పక్కలా కట్టారు చూడండి క్లాత్, మధ్యలో బస్సు ఉంది, జగన్మోహన్ రెడ్డి వెళ్ళే బస్సు. ఇది వైసీపీ క్లాతులు కనపడుతున్నాయి కదా, బారికేడ్లు క్లాతులు, అంటే పొరపాటున జనం దగ్గరికి వచ్చినా రాకుండా బారికేడ్లు, ఏమీ కనపడకుండా క్లాత్, అది కూడా పార్టీ కలర్ క్లాత్ కట్టుకున్నారు. ఇంకా నేను చూపించినా, ఇంకా బారికేడ్లు నేను చూపించినా, ఇదిగో ఇది కూడా వైసీపీ అప్పుడే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు ఒకసారి చూడండి బారికేడ్లు, ఒకసారి బారికేడ్లు చూడండి. మొత్తం ప్రతి ఇళ్ల ముందు బారికేడ్లు కట్టారు. మీకు కనపడే అన్ని ఇళ్ళు, ఇళ్ల ముందు బారికేడ్లు ఎలా కట్టారు చూడండి. ఇవన్నీ ఇళ్ళు, ఇళ్ళు ముందు బారికేడ్లు ఎలా కట్టారు చూడండి. ఇవన్నీ ఇళ్ళు, కొట్లు, బారికేడ్లు ఎలా కట్టారో చూడండి. ఇవి జగన్మోహన్ రెడ్డి పర్యటన కోసం గతంలో కట్టినవి ఇవి. ఇదిగో ఇవి, ఇది మనం ఫోటో ఏంటంటే ముందు రోజు తీశారు, తర్వాత దీనికి క్లాత్ కట్టేస్తారు. ముందు బారికేడ్లు పెట్టారు కదా, తర్వాత క్లాత్ కట్టేస్తారు. సో ఇది బారికేడ్లు పెట్టినప్పుడు తీసినటువంటి వీడియో, ఇది గతంలో వీడియో ఇది. మరి ఇది కదా జగన్మోహన్ రెడ్డి బారికేడ్లు అడ్డం పెట్టుకుని పరదాలు అడ్డం పెట్టుకుని పారిపోవడం అంటే ఇది కదా జగన్మోహన్ రెడ్డి. మీకు గుర్తుందా, అమరావతిలో రైతులు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తారని ఆ కాన్వాయి దాటే 2 నిమిషాలు పోలీసులను అడ్డం పెట్టి ప్రతి ఇంటి ముందు దోమతెరలు పట్టినట్టు వల్ల పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి రైతులు ఎక్కడ ఇబ్బంది పెడతారని వాళ్ళ ఇంటి ముందు వల్ల పట్టించాడు జగన్మోహన్ రెడ్డి, ఇంట్లో నుంచి ఏమైనా ఇసురుతారేమోననే భయంతో. అలా పారిపోయిన చరిత్ర నీది. మరి chandrababu గారు ఎలా పర్యటిస్తున్నారు ఒకసారి చూద్దామా? ఇది చూడండి, ఇదే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అప్పుడే chandrababu గారు జనాన్ని దగ్గరికి రానివ్వలేదు, chandrababu naidu పరదాలు అడ్డం పెట్టుకుని పారిపోయాడు అన్నారు కదా. chandrababu naidu గారు ఎలా తిరిగారో మీకు ఇక్కడ ఈ వీడియోలో కనపడుతుంది, ఒకసారి చూడండి.
5 lakhs ఖర్చు అవుతుంది సార్.
ఇది స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామే.
ఇది ఓన్లీ మనకి 65,000తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఎట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చు?
ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది per day 100 meters drain 20,000 litres వరకు మనకి ఇది కంప్లీట్ చేసుకుంటుంది సార్.
నమస్కారం.
చూశారు కదా, ప్రజలందరూ బహిరంగంగా గేట్ల దగ్గరే ఉన్నారు, రోడ్ల మీదకైతే రాలేదు కానీ వాళ్ళ వాళ్ళ గుమ్మాల్లో జనం
మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక మీకు డెమాన్స్ట్రేషన్ చూపిస్తాను.
చేయండి.
నుంచున్నారు. chandrababu గారు అభివాదం చేసుకుంటూ వెళ్తున్నారు ఎక్కడికక్కడ. చూడండి చూడండి, ప్రజలందరూ కూడా ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారు.
దానివల్ల ఏ ప్రాబ్లం ఎందుకు ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా
chandrababu గారు ఎదురుగుండా ఉన్నా ఎక్కడ ప్రజలు అక్కడే ఉన్నారు చూడండి. మీకు ప్రతి
50 మీటర్లు ఉంటుంది.
50 మీటర్ల వరకు సోక్ పిట్ అరేంజ్ చేస్తాం.
చోట కూడా ప్రజలు ఉన్నారు, ప్రతి చోట కూడా ప్రజలు ఉన్నారు చూడండి.
నమస్కారం అమ్మా. నమస్కారం, నమస్కారం.
చూడండి, ప్రతి గుమ్మం దగ్గర ప్రజలు ఉన్నారు. చూడండి, chandrababu గారు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు.
ఈ ఇల్లు మీదేనా?
మరి ఎక్కడా పరదాలు లేవు కదా, ఇక్కడ చూడండి ఒకసారి.
అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది కట్టారు, దీనివల్ల మీకు లాభం ఏంటి?
చూశారు కదా, ఒక ఫ్యామిలీ గుమ్మం దగ్గర నుంచి ఉంటే ఆయనే స్వయంగా నిలబడి ఇల్లు మీదేనా అని చెప్పి ఏదో మాట్లాడే ప్రయత్నం చేశారు. మరి ఇక్కడ ఎక్కడైనా పోలీస్ ఆంక్షలు కానీ పరదాలు కానీ ఉన్నాయా? మరి జగన్మోహన్ రెడ్డి ఇందాక పరదాలు చూపించాం, ఇప్పుడు chandrababu గారిది చూపించాం. ఎవరు పరదాలు అడ్డం పెట్టుకుని పారిపోయారు? ఎవరు ప్రజలకు దూరంగా బ్రతికారు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? గెలవటానికి ముందు పాదయాత్ర పేరుతో ప్రజల్లో తిరిగి గెలిచిన తర్వాత ప్రజలను అంటరాని వాళ్ళగా దూరంగా పెట్టాడు. ఎవరిని దగ్గరికి రానివ్వలా, ఏదో స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడేవాళ్ళే తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో కలవలా. అదే కదా జగన్మోహన్ రెడ్డి ప్రజలు నమ్మకపోవడానికి ప్రధాన కారణం. కానీ chandrababu గారు ఆ రోజు కానివ్వండి, ఈ రోజు కానివ్వండి, మన వరదల సమయంలో ఏం చేశాడు ఆయన? మోకాళ్ళ లోతు వరదల్లో ఆయనే తిరిగి నడిచాడు కదా. Z+ category ఉన్నటువంటి వ్యక్తి మొన్న విజయవాడ వరదల సమయంలో. సో ఇది chandrababu గారి పద్ధతి. ఎవరు ప్రజలకు దూరంగా ఉంటున్నారు, ఎవరికి ప్రజలకు దగ్గరగా ఉంటున్నారు అనేది మరి సాక్షి కళ్ళు కనపట్లేదేమో నాకైతే తెలియదు, కానీ ఇది వాస్తవం. ప్రజలకు తెలుసు కాబట్టే chandrababu గారిని ఈరోజు ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు. చాలు బాబు, ఇక నువ్వు ముఖ్యమంత్రికి పనికిరావు, నువ్వు రాజకీయాలకు పనికిరావు, నువ్వు ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఏమాత్రం లేదు, నీలాంటి వ్యక్తి రాజకీయాలకు దూరంగా ఉండటమే మంచిదని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల chandrababu గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. కాబట్టి సాక్షిలో ఎంత రోతరాతలు రాస్తే, ఎంత నీచమైన అబద్ధాలు రాస్తే ఆ డ్యామేజ్ అంతా జగన్మోహన్ రెడ్డికి తగులుద్ది. అది తెలుసుకోలేకపోతున్నారు. మేమేదో chandrababu మీద బురద జల్లేసాం కదా, సో మా పేపర్ ఒక 10 మంది 20 మంది చదివారు కదా, వాళ్ళందరూ నమ్మేస్తారు కదా. ప్రజలేం గొర్రెలు కాదు నమ్మటానికి. ఈ రోజుల్లో సోషల్ మీడియా ఉంది, మీడియా ఉంది, మీది మాత్రమే మీడియా కాదు కదా. కాబట్టి ఎప్పటికైనా భారతీ రెడ్డి ఇలాంటి నీచమైన రాతలు రాయటం ఎప్పటికైనా మానుకోవాలి.